హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే ఎగ్ దోశ ఎలా చేస్తామనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తానండి. ఎగ్ దోశ మనము ఇంట్లో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా మేము దోశ పిండిలో ఏమేమి వేసి కలుపుతాము, దోశ మంచి కలర్ రావడానికి ఇంకా క్రిస్పీగా రావడానికి కూడా మేము ఏమేమి వేసి చేస్తాము, ఎలా చేస్తాము అనేది పూర్తి తయారీ విధానం నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దోశ మనము ఎలా తయారు చేసుకుంటాము అనేది చూసేద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుందండి. ఒక ఎగ్ దోశ తిన్నామంటే మళ్ళీ సాయంత్రం వరకు ఆకలేదండి, అంత ఫుల్గా ఉంటుంది మనకి. ఎగ్ దోశ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఇలాగా చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా హోటల్లో చేసే చట్నీ టమాటా చట్నీ ఇంకా పల్లి చట్నీ కూడా అంతకుముందు వీడియోస్లో చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే కనుక ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. ముందుగా నేను దోశల కోసం మినపప్పు ఇంకా బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. ఒక కప్పు మినపప్పుకి నాలుగు కప్పుల బియ్యం వేసుకుంటాను. వేసుకుని ఈ విధంగా నేను మధ్యాహ్నమే నానబెట్టి పెట్టుకుంటానండి. హోటల్లో కాబట్టి కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకుని నేను మధ్యాహ్నమే వీటిని నానబెట్టేసి పెట్టుకున్నానండి. నేను మధ్యాహ్నం రెండింటికి నానబెట్టుకుంటే సాయంత్రం ఏడు గంటలకి రుబ్బుకుంటానండి. దీన్ని నేను ఐదు ఆరు గంటల సేపు అయినా సరే నాననిస్తాను. చూడండి, ఈ విధంగా నానిపోయిన తర్వాత పప్పును శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. నేను రేషన్ బియ్యం వేసుకుంటానండి. దోశలకి ఎప్పుడైనా సరే మనము రేషన్ బియ్యం వేసుకుంటేనే ఆ కలర్ అనేది బాగా వస్తుంది, దోశలు కూడా మనకి బాగా వస్తాయండి. అదే మనము సన్న బియ్యం వేసుకున్నామంటే కలర్ అనేది బాగా ఎక్కువ వచ్చేస్తుంది, దోశ అంత క్రిస్పీగా రాదండి. అందుకని మనం ఎప్పుడైనా సరే దోశలకు ఎక్కువగా లావుగా ఉండే బియ్యం ఉంటాయి కదా, వాటినే వాడుకోవాలి. ఇలా గ్రైండర్లో తిరుగుతూ ఉన్నప్పుడే దీంట్లోకి నేను మంచి కలర్ కోసమని ఒక గ్లాసు చక్కెర వేసుకున్నానండి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకుని తర్వాత ఇంకా లాస్ట్లో నలిగిపోయింది తీసేస్తామనగా దీంట్లోకి చూడండి సగం కప్పు వరకు నేను మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి వేసుకోవడం వల్ల దోశ మనము ఎంత పలచగా వేసుకున్నా సరే విరిగిపోకుండా బాగా వస్తుంది, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మనము గ్రైండర్ ఇలా తిరుగుతూ ఉండగానే పప్పు అనేది తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రుబ్బిన పిండి అంతా కూడా ఒక దాంట్లోకి తీసేసుకుంటున్నాను. దీంట్లో ఉప్పు కూడా నేను నైట్లోనే వేసేసుకున్నానండి. ఇంకా కొంచెం మైదా పిండి వేసేసుకున్నాను కాబట్టి పొద్దుట దీంట్లో వేసుకోవడానికి ముందుగా ఒక రెండు గుప్పుళ్ళ వరకు శనగపిండి కలుపుకుంటాము. మీరు శనగపిండికి బదులు శనగపప్పు అయినా సరే వేసుకుని నానబెట్టుకోవచ్చండి. పప్పు నానబెట్టుకునేటప్పుడే శనగపప్పు వేసుకుని నానబెట్టుకోవచ్చు.
దోశల పిండి తీసేసిన తర్వాత నేను అదే గ్రైండర్లో ఇడ్లీకి కూడా గుండుపప్పు వేసేసుకుని రుబ్బేసుకుంటున్నానండి. ఈ రెండు కూడా నేను ఒకసారి నానబెట్టేసుకుంటాను. గుండుపప్పు ఇంకా దోశలకు కూడాని, ఇడ్లీకి దోశలకి రెండు కూడా ఒకసారి నానబెట్టేసుకుంటానండి. ఈ గుండుపప్పు మనము మంచి క్వాలిటీ తీసుకున్నామంటే కనుక పప్పు అనేది ఎక్కువ అవుతుందండి, ఎక్కువ ఉరుమవుతుంది. నైట్ అంతా కూడా దాన్ని అలాగే మూత పెట్టేసి అలా ఉంచేస్తానండి. తర్వాత రోజు మార్నింగ్ హోటల్ తీసిన తర్వాత మేము దాంట్లో వేసుకునే ముందు శనగపిండి కలుపుతానని చెప్పాను కదా, ఒక రెండు గుప్పుల వరకు శనగపిండి కలుపుతామండి. అంత కలుపుకుంటే సరిపోతుంది, ఇంకేం కలపాల్సిన అవసరం లేదండి. మనకి ఏ లూజ్ అయితే కావాలో ఆ లూజ్గా కలుపుకొని దోశలు వేసేసుకోవడమే. దోశలు అనేవి మనకి చాలా బాగా వస్తాయండి. ఆ విధంగా మీరు ఇంట్లో చేసుకునేటప్పుడైనా సరే చేసుకుంటే కనుక మంచి కలర్ వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి. మనకి పేపర్ దోశలాగా పలచగా కూడా వస్తాయి. మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా వేసుకోవచ్చండి దోశలు అనేవి. ఇంకా మనము దాని మీద మనము ఎగ్ దోశ కానీ ఎగ్ దోశ వేసుకోవచ్చు, మసాలా వేసుకోవచ్చు, ఉప్మా వేసుకోవచ్చు. ఏ దోశ వేసుకున్నా సరే పిండి అనేది ఒకే విధంగా రుబ్బుకోవాలండి. నేను చెప్పిన విధంగా కనుక రుబ్బితే సరిపోతుంది. తర్వాత నేను పూరీలు అయితే చేస్తున్నానండి. పూరీ గిరాకు వచ్చింది. పొద్దుటే ఒకసారి శనగపిండి కలిపేటప్పుడు మీకు చూపిద్దామనుకున్నాను, కానీ ఈరోజు మా మాస్టర్ రాలేదండి. అందుకని పని అనేది కొంచెం ఫాస్ట్గా చేసుకోవడం వల్ల అది చూపిద్దామనుకున్నాను, కానీ మీకు ఆ వీడియో చూపించలేకపోయాను. ఇలాగ పూరీలు అయితే కొన్ని చేసేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పూరీలు అయితే కాల్చేసుకుంటున్నానండి. మా మాస్టర్ రాకపోయినా సరే మాకు పని అంతా వచ్చు కాబట్టి మేమే చేసుకుంటాము. పూరీలు వేస్తాము, ఇడ్లీలు వేస్తాము, దోశలు కూడా వేసుకుంటామండి. అన్నీ కూడా మా పని అయితే మేము చేసేసుకుంటాము. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా కొంచెం సాయం వస్తున్నారండి. ఇప్పుడు గిరాక్ కూడా ఎక్కువ ఉంటుందండి హాలిడే హాలిడేస్ టైంలోని. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే పొద్దుటే అందరూ వంటలు చేసుకుని బాక్సులు పెట్టేసుకుని వెళ్ళిపోతారు కాబట్టి పొద్దుటే అంత గిరాకు ఉండదు. కానీ ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు, లేట్గా లేస్తారు కాబట్టి ఇప్పుడు హాలిడేస్లో గిరాక్ అనేది ఎక్కువ అవుతుందండి. ఎవరికైనా సరే కొత్తగా హోటల్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ టైంలో స్టార్ట్ చేస్తే కనుక గిరాక్ అనేది బాగా అవుతుందండి మీకు. మాస్టర్ రాలేదు కాబట్టి ముందుగా ఇడ్లీలు అయితే ఎక్కువ వేసి పెట్టుకున్నామండి. ఇడ్లీలు ఇంకా బోండాలు వడలు కూడా ఎక్కువ ఎక్కువ వేసి పెట్టేసుకుని తర్వాత ఇలాగా మెల్లమెల్లగా పూరి అయితే చేసుకుంటున్నాను. గిరాకీ ఎక్కువ వచ్చినప్పుడు అయితే పూరి మానేసి అవి అయితే అమ్ముకుంటున్నామండి. ఇడ్లీలు బోండాలు అవన్నీ వేసేసి రెడీగా పెట్టుకున్నాం కదా, అవి అయితే ఎక్కువగా అమ్ముకుంటున్నాము. అలాగే చట్నీలు కూడా ఎక్కువగా కట్టి పెట్టేసుకున్నామండి. చట్నీ పాడవకోకుండా మేము ఎలా చేస్తామనేది అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. ఒకవేళ మీరు ఎవరైనా ఆ వీడియో కనుక మిస్ అయి ఉంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. చూడండి, బోండాలు వడలు ఇంకా ఇడ్లీ కూడా ఇంకా అయిపోవచ్చినాయండి. లాస్ట్లో అండి, ఇది లాస్ట్లో తీసాను. ఇవి కొన్ని అయిపోతే కనుక షాప్ బంద్ చేసి వెళ్ళిపోతామండి. చూడండి, మేము చేసే ఎగ్ దోశ ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను.
ఇలాగ పిండి కొంచెం వేసుకుని ఇలాగ పలచగా రుద్దుకోవాలండి దోశ అంతా కూడాని. తర్వాత దానిపైన ఇలాగ రెండు గుడ్లు కొట్టుకోవచ్చు, లేకపోతే ఒకటన్నా వేసుకోవచ్చండి. రెండు గుడ్ల రెండు గుడ్ల దోశ అయితే యాభై రూపాయలు అమ్ముతామండి. ఒకటి వేస్తే కనుక నలభై రూపాయలు అమ్ముతాము. ఈ విధంగా వేసుకుని దీన్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేసేటప్పుడు పెనం అనేది మీడియం హీట్లో ఉండాలండి. మీడియం హీట్లో ఉన్నాక దీనిపైన మనము ఒక క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత దోశ వేసుకోవాలండి. ఎందుకంటే అంతకుముందు మనము దోశ వేసినప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఆ ఆయిల్ ఏమైనా ఉండిపోయిందంటే కనుక దోశ మనము రుద్దేటప్పుడు సరిగ్గా తిరగదండి. అది అది గిన్నెతో పాటే వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ముందు ఒక క్లాత్ తుడుచుకుని తర్వాత దోశ అనేది వేసుకోవాలండి. చూడండి, దీనిపైన మేము కారపొడి కూడా వేసుకుంటాము. కారపొడి వేయడం వల్ల దీంట్లో మనము ఉప్పు, కారం అలాంటిది మళ్ళీ వేయవలసిన అవసరం లేదండి. కారపొడి వేసేసుకుని కొంచెం సేపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. అలాగైతేనే ఎగ్ దోశ అనేది ఆ నీచు వాసన రాకుండా ఉంటుందండి. దీనిపైన కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఇలాగ కాల్చుకోవాలి. దీన్ని రెండు వైపులా కూడా కాల్చుకుని తీసేసుకో తీసేసేయడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే ఈ విధంగా వేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. కొంతమంది పిల్లలైతే గుడ్డు తినమంటే తినరు కదండి పొద్దు పొద్దుటని. అలాంటి వాళ్ళకి ఈ విధంగా వేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. దీంట్లోకి మనకి పల్లీల చట్నీ కానీ, ఇంకా అల్లం చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చి మర్చిపోకండి. ఈ దోశల పిండిలో చక్కెర వేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేసి ఒకసారి చూడండి. మీకు కూడా చాలా బాగా వస్తాయి దోశలు. ఇంట్లో చేసుకున్న దోశలైనా సరే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. హోటల్లో చేసే విధంగా మీరు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనిపైన ఆనియన్స్ కూడా వేసుకుని ఆనియన్ దోశ కూడా వేసుకోవచ్చు.